హాయ్ అండి, ఈరోజు మా పెరట్లో కాసిన బెండకాయలు, దొండకాయలు ఇవన్నీ హార్వెస్టింగ్ చేసుకుందాము. బెండపూ చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ మొగ్గలండి. పెట్టాలి. నారింజకాయలు.
ఎక్కడికే మీటింగ్నా?
కట్ చేయి. చూపి. నారింజ పంట,
నారెంజ్ పంట ఆర్గానిక్ అంటే
ఆర్గానిక్గా పండిన నారింజ పంట పళ్ళు. ఇటు చూడు, లైక్ చేయి. దొండకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. 4 కాయలు తుంచుకుని ఫ్రై చేసుకుంటే కొబ్బరి వేసుకుని ఎంత బాగుంటాయో.
ఆర్గానిక్ పంట.
కోసేస్తున్నా.
అట్లు పోయి పోవట్లేదా? ఇంకేమన్నా మొత్తం.
చూపించు.
నాలుగు రోజులు వంకాయలు కూడా పోద్ది.
పండిపోతాయి. తీసుకోవాలి కానీ.
పడాలనా?
ఇదే పట్టు. ఇంకా బాగుంది అదే, ఇంకా అన్ని కాయలు కాసినాయి.
చూడండి, దొండకాయలు కేజీ ఉంటాయి, బెండకాయలు అర కేజీ ఉంటాయి. చూసారా, కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. మనం ఇంట్లో పండించుకున్న కూరగాయలు మన చేతి ఇలా కట్ చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదా. వంకాయ పూత ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందండి. చూడండి, నల్ల వంకాయలు, జోడ వంకాయలు ఇలా ఉంటే మనకి కాయ నిలబడినట్టు. చూడండి, వంకాయ అయితే ఇలా తయారైంది. ఈ జోడ వంకాయలు చాలా బాగుంటాయండి. ఈ మొక్క ఏంటో మీకు గుర్తుందా? జడగంటల మొక్క అండి. మన వీడియో ఛానల్లో ఉంది షార్ట్ వీడియో. పువ్వులు పూయడానికి రెడీగా ఉంది.
రేపు వచ్చే కాదు, కొత్తగా మళ్ళీ వాడు.
కూరగాయలు హార్వెస్టింగ్ చేస్తుంటే తంపటికాయల అబ్బాయి వచ్చాడండి. తంపటికాయలు కొనుక్కున్నాము. మా అమ్మగారు అయితే నారింజకాయ తింటున్నారు. చూడండి, ఇవి 50 రూపాయల కాయలు. నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇవి ఉంటాయి గుమ్మలు.
సరిపోద్ది.
గుమ్మలు అవి ఆరు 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 ఆరు. అది ఆ గుమ్మ, ఈ గుమ్మ లేదు. అది కొత్త గురించి పెద్ద కాపర్లేదు.